అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మేష రాశి వారి కోసం ఒక అద్భుతమైనటువంటి వీడియో చేసుకోబోతున్నాం. ఇప్పటిదాకా కూడా మనం ఎన్నో ఎన్నో వీడియోలు చూస్తుంటాం ఈ మేష రాశి వారి కోసం. కానీ ఇదొక అద్భుతమైనటువంటి వీడియో అని చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఐదు చివరి డిసెంబర్ నెలలో మన జీవితంలోని పెను మార్పులు సంభవించబోతున్నాయి. అవన్నీ కూడా మీరు నెగెటివ్ ఏమో అనుకుంటారు. కాదు, కాదు, కాదు. అవన్నీ కూడా పాజిటివ్‌గా మన జీవితంలోని సుమారుగా ఈ డిసెంబర్ ఆరవ తారీఖు నుంచి కూడా సుమారుగా మూడు నెలలు మనకు ఊహకందంగా, అంటే మనం ఎప్పుడు కూడా కల్లో కూడా ఊహించం, ఇంత అద్భుతాలు నా జీవితంలో జరుగుతాయా అని. ఇలాంటి అద్భుతాలు పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం ఉంటే నిజంగా జరుగుతాయండి. ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీస్సులు ఉంటే నిజంగా జరుగుతాయండి. లక్ష్మీదేవి యొక్క కటాక్షం కూడా ఉంటే మన జీవితంలోని ఇంకా మనంత తోపు ఇంకెవరు లేరు అని కూడా అనుకోవచ్చు. ఎందుకంటే మేష రాశి వారు నక్షత్రాల ప్రకారంగా మీకు చెప్తున్నాను. అశ్విని నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి ఎలా ఉండబోతుంది? భరణి నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి ఎలా ఉండబోతుంది? కృత్తికా నక్షత్రం ఒకటో పాదం వారికి ఎలా ఉండబోతుంది అనేది చాలా వివరంగా చెప్తున్నాను. అందుకే నా ఛానల్ ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇమ్మీడియట్లీ సబ్స్క్రైబ్ చేసుకొని మీరు నా ఛానల్ పూర్తిగా చూడండి. అంటే కొన్ని కొన్ని సార్లు మనకి ఎలా కనిపిస్తుంటుందండి, ఒక్కసారిగా చీకటి నుంచి వెలుగులోకి వచ్చిన తర్వాత మన జీవితం అనేది ఎంత అందంగా కనిపిస్తుందో, అలాగే మనకున్నటువంటి కష్టాలు, ఇబ్బందులు, బాధలు, మనస్పర్ధలు వీటి నుంచి ఇవన్నీ కూడా తప్పించుకొని జీవితంలోని మనం ఒక నూతన శకముగా, అంటే ఇప్పటిదాకా కూడా మనం రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్కి ముందు, డిసెంబర్కి తర్వాత అన్నట్టుగా మన జీవితంలోని ఎన్ని మార్పులు రాబోతున్నాయో చూడండి. అశ్విని నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాల వారికి అయితే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు మహా అద్భుతంగా ఉండబోతుందండి. వాళ్ళకి మంచి ఉద్యోగం, అలాగే మంచి చదువు, మంచి ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, మంచి ఆరోగ్యం, వీటితో పాటుగా వాళ్ళు ఏదైతే విదేశీ చదువులు చదువుకుందాం అనుకుంటున్నారో, విదేశీ యానం వెళ్దాం అనుకుంటున్నారో, విదేశీలోనే అక్కడ మ్యారేజ్ చేసుకుని అక్కడ సెటిల్ అవుదాం అనుకుంటున్నారో, ఇలా ఎన్నో ఎన్నో ఆలోచనలు మన మనసులోని, వాళ్ళ మనసులోని అవన్నీ కూడా కోరికలు నెరవేరే దిశగా మన జీవితం సాగుతుంది అంటే మాత్రం ఇంతకన్నా ఏం కావాలండి. వీటితో పాటుగా మనకి రెండు వేల ఇరవై నుంచి పడుతున్నటువంటి వ్యాపారంలోని ఇబ్బందులు అన్నీ కూడా తొలగిపోయి ఈ డిసెంబర్ కాలం నుంచి కూడా మన వ్యాపారం అనేది మహా అద్భుతంగా ముందుకు సాగడం, అలాగే ఉద్యోగరీత్యా కూడా ఈ చిన్న చిన్న ఇబ్బందులు, అలసట, చాలా స్ట్రెస్ ఎక్కువైపోతుంది అనుకునేటువంటి వారికి కూడా ఆరోగ్యం బాగుండడం, స్త్రీలకి కూడా ఆరోగ్యం బాగుండడం, వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, వీటితో పాటు ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళకి ఆరోగ్యం బాగుండడం, మనకు రావాల్సినటువంటి డబ్బు సమయానికి మన చేతికి అందడం, మనం ఇవ్వాల్సినటువంటి రుణాలన్నీ కూడా తీర్చుకోవడం, అలాగే మనకి కొంచెం ఇబ్బందులతోటి మనం బయట కుదవ పెట్టుకున్నటువంటి ఆభరణాలన్నీ కూడా ఇంటికి తెచ్చుకోవడం. చూడండి, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదం ఉంటే మన జీవితంలో ఎంత అద్భుతాలు జరుగుతాయా, నా జీవితమే ఇంతగా మారిపోతుందా అనేది మనం ఒక్కొక్కసారి కల్లో ఇలాగ ఏదైనా మంచి జరిగితే వెంటనే లెగిసి కూర్చుంటాం. అదే నిజం మన జీవితంలోనే జరిగితే ఇంకా మహాద్భుతంగా ఉంటుంది కదండి. అలాగే తదుపరి భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారు మనం చూసుకున్నట్లయితే మాత్రం మరీ ముఖ్యంగా స్త్రీలకండి. ఎందుకంటే పాపం వాళ్ళకి ఎప్పుడు కూడా ఏదో ఒక రకమైనటువంటి ఆందోళన, బాధ, వీటితో పాటుగా అనారోగ్య సమస్య. మరీ చిన్న వయసు నుంచి అంటే ముప్పై ఆరు, ముప్పై ఐదు, ముప్పై నాలుగు ఈ వయసు నుంచే పాపం వాళ్ళకి అనారోగ్య సమస్యలు అనేవి ఎక్కువగా ఉండడం, ఏదైనా పని ఎక్కువ చేస్తుంటే బాగా స్ట్రెస్ ఎక్కువగా ఉండడం, ఆయాస పడిపోతుండడం, కళ్ళు తిరగడం, ఒళ్ళంతా కాళ్ళు చేతులు పీకుడు, ఇలా చాలా శారీరకమైనటువంటి ఇబ్బందులు పాపం. అవన్నీ కూడా తీరిపోయి ఒక మంచి ఆరోగ్యం భగవంతుడు ఆ పరమేశ్వరుడు వాళ్ళకి ప్రసాదించడం, వీటితో పాటుగా వాళ్ళ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, వీటివన్నీ కాకుండానండి మనకి ఒక మంచి జీవితం, కుటుంబంలోని కలహాలు లేనటువంటి జీవితాన్ని ఆ భగవంతుడు మనకు ప్రసాదించడం, ఇది కదండి మనకు కావలసింది. కుటుంబం అంతా కూడా సంతోషంగా, ఇటు పిల్లలు, భార్య, భర్త, ఇంట్లో పెద్దవాళ్ళు అందరూ కూడా సకల సంతోషాలతోటి ఉండడం, వీటితో పాటుగా మన రుణ బాధలన్నీ తీరిపోయి చక్కగా ఒక స్థలం కొనుక్కోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, లేదంటే స్థలం ఉంది ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవడం కానీ, పిల్లలకి కానీ లేడీస్ కానీ ఆభరణాలు కొనుక్కోవడం కానీ, చూడండి ఎంత మంచి. సుమారుగా ఈ డిసెంబర్ ఆరో తారీఖు నుంచి మనకి నాలుగు నెలలండి. నాలుగు నెలల్లోనే మన జీవితంలోని అనేక రకమైన అనేక రకమైన అనేక రకమైనటువంటి మార్పులు. అలాగే వీటిలన్నిటితో పాటుగా ఇంకో అద్భుతమైనటువంటి విషయం ఏంటంటే మన కుటుంబంలో శుభకార్యాలు కూడా జరగడం. అలాగే తదుపరి కృత్తికా నక్షత్రం ఒకటవ పాదం మనం చూసుకోవాల్సింది. ఎందుకంటేనండి కృత్తికా నక్షత్రం వాళ్ళకి కొంచెం రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఈ మధ్యలో ఉన్నటువంటి నాలుగు సంవత్సరాల ఎనిమిది నెలల కాలంలో వీళ్ళు పడినటువంటి ఇబ్బందులు మామూలుటివి కాదు. చాలా ఇబ్బందులు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటారు. కొన్ని కొన్నిసార్లు అబ్బాయి ఏంటి నాకే ఎందుకు భగవంతుడు ఎలాంటి పరీక్ష పెడుతున్నాడా అని కూడా కొన్ని సందర్భాల్లో మనం అనుకునేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కానీ ఇవన్నీ కూడా పటా పంచులు చేస్తూ ఆ పరమేశ్వరుడు మనకి ఇచ్చేటువంటి ఒక గొప్ప అవకాశంగా, గొప్ప అవకాశంగా మన జీవితంలోని మార్పులనేవి ఎంత అద్భుతంగా ఉండబోతున్నాయంటే ఆరోగ్యం. స్త్రీలకి మంచి ఆరోగ్యం, వాళ్ళ మనసులో అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం, మనకున్నటువంటి ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోవడం, వీటితో పాటుగా రుణ బాధలన్నీ తీరిపోవట, వీటితో పాటుగా మన జీవితంలో మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరడం. వీళ్ళు కృత్తిక నక్షత్రం వాళ్ళు ఓవరాల్‌గా మేషరాశి వాళ్ళండి. వాళ్ళకి ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా పెదాల మీద చిరునవ్వుతోటి ఎప్పుడు కూడా కలవడిగా నవ్వుతూ సరదాగా ఉంటారు. ఏంటి మేము ఇన్ని కష్టాలు పడుతున్నాం, వీళ్ళకి అసలు కష్టాలే ఉండవా? వీళ్ళకి బాధలే ఉండవా? అని చూసినోళ్ళు అనుకుంటారండి. కానీ వీళ్ళకి అన్నీ మన మనుషులమే కదండీ! మనకి కష్టాలుంటాయి, బాధలుంటాయి, ఇబ్బందులుంటాయి. కానీ ఇవన్నీ కూడా వీళ్ళు మనసులోనే పెట్టుకుంటారే తప్ప బయటికి ఎప్పుడు కూడా ఎక్కడ కూడా బహిర్గతం అవ్వరు మేషరాశి వారు. కానీ మనసులోని ఆ భగవంతుడికి వీళ్ళకి కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సంతోషం వచ్చినా, ఏ వచ్చినా సరే ఆ భగవంతుడికే చెప్పుకోవడం ఈ మేషరాశి వారికి ఒక్కరికే చెల్లింది. మరి ఆ పరమేశ్వరుడు వీళ్ళ కష్టాలన్నీ విన్నాడో, లేదంటే మన తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్య ఫలితమో, లేదంటే మన పిల్లలు చేసుకున్నటువంటి అదృష్ట ఫలితమో, ఆ పరమేశ్వరుని యొక్క ఆశీర్వాదంతోటి మన జీవితంలోని ఇన్ని మార్పులు రాబోతున్నాయంటే మాత్రం ఇది సంభ్రమాశ్చర్యానికి లోను చేసేటువంటి ఒక గొప్ప అవకాశంగానే మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఇటు నక్ష ఇటు మేషరాశి వారికి, ఇటు అశ్విని నక్షత్రం వాళ్ళకి, భరణి నక్షత్రం వాళ్ళకి, ఇటు కృత్తిక నక్షత్రం వాళ్ళకి, ఓవరాల్‌గా అందరికీ కూడా ఇటు చదువులోని, ఆరోగ్యంలోని, ధనములోని, ఐశ్వర్యంలోని, ఆరోగ్యంలోని ఇలా అన్ని రకాలుగా మన జీవితంలోని ఒక గొప్ప మంచి అవకాశాన్ని ఆ పరమేశ్వరుడు మనకి కల్పించాడు అంటే మాత్రం ఇది మాత్రం ఒక అదృష్టమనే చెప్పుకోవాలండి. ఎందుకంటే మనకి గ్రహాలు టైం బాగోలేదు, నాకు ఏ గ్రహమో తెలియదండి, నేను ఏ సమయంలో పుట్టానో తెలియదండి, ఏ రాశో తెలియదండి, ఏ నక్షత్రమో తెలియదండి, ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. ఇవన్నీ పక్కన పెట్టి మీరు ఏ మీ పేరులో ఏ అని మొదటి అక్షరం ఉందా? వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. మీ పేరులో ఈ అనే అక్షరంతో మొదలవుతుందా? వారికి అద్భుతంగా ఉంటుంది. ఓవరాల్‌గా మేషరాశిలో జన్మించిన వారందరికీ కూడా మంచి అద్భుతమైనటువంటి జీవితాన్ని ఆ పరమేశ్వరుడు, ఆ వెంకటేశ్వర స్వామి, ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షంతోటి మనం ఒక అద్భుతాలే చూడబోతున్నాం. అందుకే ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకోవాలి. ఇంకా ఎవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్రతి ఒక్కరికి చెప్తుంటా, నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు, మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి.